ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద అధ్యాయం ముప్పై ఎనిమిది గులాబీల మధ్య సాధువు లూథర్బర్ బ్యాంక్ మొక్కల పెంపకాన్ని మెరుగుపరచడంలో శాస్త్రజ్ఞానం మాట అలా ఉంచి పనికివచ్చే ముఖ్యమైన కిటుకు ప్రేమ ఈ విజ్ఞత వ్యక్తం చేసిన వారు లూథర్బర్ బ్యాంక్ కాలిఫోర్నియాలో శాంటారోజాలో ఆయన తోటలో ఆయన పక్కగా నేను నడుస్తూ ఉండగా అన్న మాటలివి తినడానికి వచ్చే నాగజముడు మొక్కల మడి దగ్గర ఆగామ్మేము ఆయన ఇంకా ఇలా చెప్పారు ముళ్ళులేని నాగజముడు తయారు చెయ్యడానికి నేను ప్రయోగాలు నడుపుతూ ఉన్నప్పుడు ప్రేమస్పందనలు సృష్టించడానికని నేను తరచుగా మొక్కలతో మాట్లాడుతూ ఉండేవాణ్ణి నువ్వేం భయపడక్కర్లేదు అంటూ మొక్కకు చెప్పేవాణ్ణి కాపుదల కోసం నీకీ ముళ్ళు అక్కర్లేదు నేను నిన్ను కాస్తాను క్రమంగా ఎడారుల్లో పెరిగే ఉపయోగకరమైన ఈ మొక్క ముళ్ళులేని రకంగా మారింది ఈ అలౌకిక ఘటనకు నేను ముగ్ధుణ్ణి అయ్యాను లూథర్ గారు మౌంట్ వాషింగ్టన్ మీద మా తోటలో నాటడానికి నాకు కొన్ని నాగజముడు ఆకులు ఇవ్వండి అని కోరాను దగ్గరలో ఉన్న ఒక పనివాడు కొన్ని ఆకులు నాకు తుంచి ఇవ్వడానికి తయారయ్యాడు బర్బాంక్ అతన్ని ఆపారు స్వామివారి కోసం నేనే వాటిని తుంచి ఇస్తాను మూడు ఆకులు నాకు ఇచ్చారు తర్వాత వాటిని నాటాను అవి క్రమంగా పెద్ద తోటగా వృద్ధి అవుతుంటే చూసి ఎంతో ముచ్చటపడ్డాను తాము సాధించిన వాటిలో చెప్పుకోదగ్గ మొదటి విజయం పెద్దరకం బంగాళదుంప అని చెప్పారు ఆ మహా ఉద్యాన శాస్త్రవేత్త ఆ బంగాళదుంప ఇప్పుడు ఆయన పేరుతోనే ప్రసిద్ధికెక్కింది అకంఠిత సంపత్తితో ఆయన ప్రకృతి సిద్ధంగా ఉన్న మొక్కల్ని అంటుగట్టి మెరుగుపరిచి కొన్ని వందల రకాలు ప్రపంచానికి అందించారు టమాటా మొక్కజొన్న గుమ్మడికాయ వంటి కూరగాయలు స్క్వాష్ చెర్రీలు రేగిపళ్ళు నెక్టెరిన్లు బీరిపళ్ళు గసగసాలు లిల్లీలు గులాబీలు మొదలైనవి ఆయన రూపొందించిన కొత్త బర్బాంక్ రకాలు లూథర్ గారు నన్ను ప్రసిద్ధమైన ఆక్రోట్ వాల్నట్ చెట్టుముందుకు తీసుకువెళ్తూ ఉంటే నేను కెమెరా ఫోకస్ చేశాను ప్రకృతి పరిణామాన్ని ప్రయత్నపూర్వకంగా త్వరితం చెయ్యవచ్చునన్న సంగతి ఆ చెట్టుతోనే నిరూపించారాయన ఒక్క పదహారేళ్లలోనే ఈ అక్రోటు చెట్టు సమృద్ధిగా కాయలు పండించే స్థితికి చేరుకుంది దోహదం జరగకుండా ప్రకృతి సహజమైన రీతిలో ఈ పరిణామం రావాలంటే అంతకు రెట్టింపు కాలం పట్టేది బర్బాంక్ గారి చిన్న పెంపుడు కూతురు తన కుక్కతో ఆడుకుంటూ తోటలోకి వచ్చింది అది నా మానవ వృక్షం లూథర్ గారు ఆ అమ్మాయి వైపు ఆప్యాయంగా చెయ్యి ఊపారు ఇప్పుడు నేను మానవజాతిని బ్రహ్మాండమైన ఒక మొక్కగా చూస్తున్నాను దాని అత్యున్నత ప్రయోజనాలు నెరవేరడానికి వల్ల ప్రేమ విశాలమైన ఆరుబయలు వల్ల కలిగే ప్రకృతి సహజమైన లాభాలు తెలివిగా అంటుగట్టడం ఎంపిక ఒక్క నా జీవితకాలంలోనే పరిణామంలో ఎటువంటి అద్భుత ప్రగతి గమనించానంటే ప్రపంచంలో పిల్లలకు సాదాగానూ హేతుబద్ధంగానూ జీవించడానికి సంబంధించిన నియమాలు కనుక నేర్పితే ఆరోగ్యవంతము సుఖవంతమూ అయిన ప్రపంచం రూపొందుతుందన్న ఆశాభావంతో దానికోసం ఎదురుచూస్తూ ఉంటాను మనం ప్రకృతి దగ్గరికి ప్రకృతి దైవం దగ్గరికి తప్పకుండా తిరిగి వెళ్ళాలి లూథర్ గారు ఆరుబైట తరగతులు ఆనందము నిరాడంబరతాగల వాతావరణమున్న మా రాంచీ విద్యాలయాన్ని చూస్తే మీరు సంతోషిస్తారు నా మాటలు బర్బ్యాంక్ గారి హృదయాన్ని కదిలించాయి ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైన విషయం చిన్నపిల్లల విద్య లోతైన ప్రశాంతమైన ఆయన కళ్లల్లో ఆసక్తి తొణకిసలాడుతూ ఉండగా నా మీద ప్రశ్నల వర్షం కురిపించారాయన చివరికి ఆయన ఇలా అన్నారు స్వామీజీ మీ లాంటివే ముందు యుగాలకొక ఆశారేఖ పిల్లల్ని ప్రకృతి నుంచి విడతీసేసి వాళ్లల్లో వ్యక్తిత్వ వికాసాన్ని కుంటుపరిచిన మనకాలపు విద్యా వ్యవస్థలంటే నాకు వెలపరం పొడుతుంది ఆచరణాత్మకమైన మీ విద్యా ఆదర్శాలతో నేను మనఃపూర్తిగా ఏకీభవిస్తున్నాను ఆ సాధు పురుషుని దగ్గర నేను సెలవు తీసుకునే సమయంలో ఆయన ఒక చిన్న పుస్తకం మీద సంతకం పెట్టి దాన్ని నాకు బహుకరించారు ఇదిగో ద ట్రైనింగ్ ఆఫ్ ది హ్యూమన్ ప్లాంట్ మానవ వృక్ష శిక్షణ అన్న విషయం మీద నా పుస్తకం అన్నారాయన శిక్షణలో కొత్త రకాలు నిర్భయ ప్రయోగాలు అవసరమిప్పుడు పండ్లలోనూ పూలలోనూ అత్యుత్తమమైన వాటిని సాధించడంలో ఒక్కోసారి అతిసాహసంతో చేసిన ప్రయత్నాలు ఫలించాయి అలాగే పిల్లల కోసం విద్యాబోధన సంబంధమైన నవకల్పనలు కూడా ఇంకా బహుసంఖ్యాకంగా సాహసికంగా తయారు కావాలి అన్నారు ఆయన పుస్తకాన్ని ఆ రోజు రాత్రే గాఢమైన ఆసక్తితో చదివాను ఆయన కన్ను మానవజాతికి మహోజ్వలమైన భవిష్యత్తును దర్శిస్తోంది ఆయన ఇలా రాశారు ఈ ప్రపంచంలో అన్నిటికన్నా ప్రాణి మార్చడానికి వీలు కాకుండా ఉండేదీ నిశ్చితమైన కొన్ని అలవాట్లకు స్థిరపడ్డదీ మొక్క ఈ మొక్క యుగ యుగాలుగా తన వ్యక్తిత్వాన్ని నిలుపుకుంటూ వస్తున్న విషయం గుర్తుంచుకోవాలి బహుశా అనేక యుగాలకు పూర్వం రాళ్ళల్లో పుట్టి సుదీర్ఘకాలగతిలో కూడా ఏ విధమైన పెద్ద మార్పు చెందకుండా ఉన్నది అదే కావచ్చు ఇన్ని యుగాల ఆవృత్తిలో మొక్క అసమాన దృఢత్వం గల సంకల్పశక్తిని ఉదాహరణకు అలా చెప్పాలనుకుంటే అలవర్చుకోదంటారా నిజానికి కొన్ని రకాల తాటి చెట్ల లాంటి మొక్కలు ఎంతగా మార్పుకు లోను కాకుండా ఉంటాయంటే ఇంతవరకు ఏ మానవశక్తి వాటిని మార్చలేకపోయింది మొక్క సంకల్పశక్తితో పోలిస్తే మానవ సంకల్పశక్తి బలహీనమైనది కాని మొత్తం మొక్కకున్న యావజ్జీవ దృఢత్వం కేవలం ఇంకో కొత్త జీవితో దాన్ని కలిపినంత మాత్రాన ఎలా విచ్ఛిన్నమైందో చూడండి సంకరకరణం వల్ల దాని జీవితంలో సంపూర్ణమూ శక్తిమంతమూ అయిన మార్పు తీసుకురావడం జరిగింది దృఢత్వంలో ఆ విచ్ఛిన్నత వచ్చినప్పుడు దాన్ని ఓర్పుగా పర్యవేక్షిస్తూ ఎంపిక చేస్తూ ఆ మార్పును స్థిరపరిస్తే కొత్త మొక్క కొత్త రీతిగా జీవిస్తుంది పాతరీతికి తిరిగిపోదు చివరికి దాని దృఢ శక్తి విచ్ఛిన్నమై పరివర్తితమవుతుంది అదే ఎంతో సంవేదనశీలంగానూ నమ్యంగానూ ఉండే శిశుస్వభావ విషయంలో అయితే సమస్య చాలా తేలికవుతుంది మహానుభావుడైన ఆ అమెరికా దేశీయుడివైపు అయస్కాంతం వైపులాగా ఆకృష్టుణ్ణి అయినేను ఆయన్ని కలుసుకోవడానికి మళ్లీ మళ్లీ వెళుతుండేవాణ్ణి ఒకరోజు పొద్దున నేను వెళ్లేసరికి పోస్ట్మాన్ గారి అధ్యయన మందిరంలో దాదాపు వెయ్యి ఉత్తరాలు పెట్టి వెళ్లాడు ప్రపంచం నలుమూలల నుంచి ఉద్యాన శాస్త్రజ్ఞులు ఆయనకు ఉత్తరాలు రాశారు స్వామీజీ మీరుండడం వల్లనే నేను తోటలోకి రావడానికి నాకు కావలసిన వంక దొరికింది అని ఉల్లాసంగా చెప్పారు లూథర్ గారు ఆయన ఒక పెద్ద డస్క్ సొరుగుతీశారు దాన్నిండా విదేశీయాత్రలకు సంబంధించిన కరపత్రాలు వందల కొద్దీ ఉన్నాయి చూడండి ఇలాగే నేను ప్రయాణం చేస్తూ ఉంటాను నా మొక్కలికి ఉత్తర ప్రత్యుత్తరాలకి కట్టిపడేసిన వాణ్ణి కావడం వల్ల అప్పుడప్పుడు ఈ బొమ్మలకేసి చూస్తూ మీద నాకున్న కోరిక తీర్చుకుంటూ ఉంటాను ఆయన గేటు ముందు నా కారు ఆగి ఉంది నేను లూధర్ గారు ఆ చిన్న ఊళ్ళో ఉన్న రోడ్ల వెంబడి కారులో తిరిగివచ్చాం అక్కడి తోటలు ఆయన సృష్టించిన శాంటారోజా పీచ్ బ్లో బర్బాంక్ గులాబీలతో ముచ్చటగొలుపుతున్నాయి నేనక్కడికి వెళుతూ వచ్చిన కొత్తల్లో ఒకసారి ఆ మహాశాస్త్రవేత్త క్రియాయోగ దీక్ష తీసుకున్నారు స్వామీజీ నేను దీక్షగా యోగ సాధన చేస్తున్నాను అన్నారాయన యోగంలో వివిధ అంశాల గురించి ఆలోచనాత్మకమైన ప్రశ్నలనేకం వేసిన మీదట లూథర్ గారు మెల్లగా ఇలా వ్యాఖ్యానించారు నిజానికి పాశ్చాత్య ప్రపంచం ఇప్పటికీ ఇంకా అన్వేషించడం మొదలుపెట్టని బ్రహ్మాండమైన విజ్ఞాన నిధులు ప్రాచ్య ప్రపంచానికి లభించి ఉన్నాయి ప్రకృతి బర్బంక్ గారికి తాను భద్రంగా దాచిపెట్టుకున్న అనేక రహస్యాల్ని విప్పిచెప్పింది ప్రకృతితో ఆయన ఏర్పరచుకున్న సన్నిహిత సంబంధం వల్ల బర్బంక్ గారికి అపరిమితమైన ఆధ్యాత్మిక భక్తి ప్రపత్తులు కుదిరాయి ఒక్కొక్కప్పుడు నేను అనంతశక్తికి చాలా దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది అంటూ సిగ్గుపడుతూ నాకు చెప్పారాయన సంవేదనశీలమైన ఆయన సుందరముఖం వెనకటి జ్ఞాపకాలతో వెలుగొందింది అప్పుడు నేను నా చుట్టూ ఉన్న రోగుల్ని జబ్బుపడ్డ చాలా మొక్కల్ని నయం చేయగలిగాను ఆయన తమ తల్లిగారి గురించి చెప్పారు ఆమె చిత్తశుద్ధి గల క్రైస్తవ మహిళ ఆవిడ చనిపోయిన తర్వాత చాలాసార్లు అంతర్దర్శనాల్లో ఆవిడ్ని చూసే భాగ్యం కలిగింది ఆవిడ నాతో మాట్లాడింది అన్నారు లూథర్ గారు మనస్సు వెనక్కి లాగుతున్నప్పటికీ మేము మళ్ళీ ఆయన ఇంటికేసి ఆయన కోసం కాసుకొని ఉన్న వెయ్యి ఉత్తరాలకేసి మళ్ళాం ల్యూథర్ గారు ప్రాచ్య పాశ్చాత్య ప్రపంచాల సత్యోపదేశాల్ని అందించడానికి వచ్చే నెల నేనొక పత్రిక ప్రారంభిస్తాను నా పత్రికకొక మంచి పేరును నిర్ణయించడంలో మీరు సాయం చేయండి అన్నాను రకరకాల పేర్ల గురించి మేము కొంతసేపు చర్చించుకున్నాము చివరికి ఈస్ట్ బెస్ట్ తూర్పు పడమర అన్న పేరు మాకు ఒప్పుదల అయ్యింది మళ్ళీ మేము ఆయన అధ్యయన మందిరంలోకి వెళ్ళిన తర్వాత బర్బాంక్ గారు సైన్స్ అండ్ రిలీజియన్ విజ్ఞాన శాస్త్రం మతం గురించి తాము రాసిన వ్యాసం ప్రతి ఒకటి నాకు ఇచ్చారు ఇది నా ఈస్ట్ వెస్ట్ పత్రికలో ప్రారంభ సంచికలో వస్తుంది అన్నాను కృతజ్ఞతాపూర్వకంగా మా స్నేహం గాఢతరం మీదట బర్బాంక్ గారిని నేను నా అమెరికన్ సెయింట్ అమెరికా సాధువు అనేవాణ్ణి ఇదిగో ఏ కపటమూ లేని మనిషిని చూడండి అన్న వాక్యం ఉదాహరించాను వినయం ఓర్పు త్యాగం చిరకాలంగా అలవాటై ఉన్న ఆయన హృదయం అంతుపట్టనంత లోతు గులాబీల మధ్య ఉన్న ఆయన చిన్న ఇల్లు అతి నిరాడంబరమైనది విలాసాల వ్యర్థత కొద్దిపాటి వస్తువుల వల్ల కలిగే ఆనందం ఆయనకు తెలుసు శాస్త్ర రంగంలో తమకు వచ్చిన కీర్తిని భరించడంలో ఆయన చూపే నమ్రత పండే పండ్ల బరువుతో కిందికి వంగిన చెట్లను పదే పదే గుర్తుకు తెస్తుంది పసలేని దాంబికంతో తలపైకి ఎగిరేస్తూ ఉండేది గొడ్డుబోతు చెట్టే పంతొమ్మిది వందల ఇరవై ఆరులో నా ప్రియమిత్రుడు గతించినప్పుడు నేను న్యూయార్క్లో ఉన్నాను కళ్ళ నీళ్లు పెట్టుకుని అయ్యో మరొక్కసారి ఆయన దర్శనానికి ఇక్కడ్నుంచి దాకా ఉన్న దూరమంతా సంతోషంగా కాలేనడకన కదా అనుకున్నాను కార్యదర్శులకు సందర్శులకు దూరంగా నేను తలుపులు మూసుకొని ఇరవై నాలుగు గంటలు ఏకాంతంగా గడిపాను ఆ మర్నాడు లూథర్ గారి ఫోటో ఒకటి పెద్దది ఎదురుగా పెట్టుకుని వైదిక కర్మకాండ జరిపించాను నా అమెరికన్ శిష్యుల్లో కొందరు హిందూ వేషధారణ చేసి పాంచభౌతిక తత్వాలకు అవి అనంత సత్తలో తిరిగి లయమవడానికి ప్రతీకలైన పూలతో నీళ్లతో నిప్పుతో శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉండగా మంత్రపఠనం చేశారు బర్బాంక్ గారి భౌతిక కాయం శాంటా రోజాలోని తమతోటలో తాము స్వయంగా పాతిన లెబెనాన్ సేడార్ దేవదారు వృక్షం కింద పూడ్చిపెట్టి ఉన్నప్పటికీ నా దృష్టిలో ఆయన ఆత్మ విప్పారిన కళ్లతో దారిపక్క పూసే ప్రతి పువ్వులోనూ ప్రతిష్ఠితమై ఉంది ప్రకృతి విశాల తత్వంలో కొంతకాలం ఉండడానికి లూథర్ గారు నుంచి వెళ్లిపోయినా ప్రకృతిలో వీచే గాలుల్లో ఆయన గుసగుసలాడడం లేదా పొడచూపే తొలిపొద్దుల్లో ఆయన నడయాడడం లేదా ఆయన పేరిప్పుడు సామాన్య వ్యవహార భాషా వారసత్వంలోకి వచ్చేసింది వెబ్స్టర్ న్యూ ఇంటర్నేషనల్ డిక్షనరీలో బడ్బాంక్ అన్న శబ్దాన్ని క్రియగా చేరుస్తూ ఇలా నిర్వచించారు మొక్క సంకరకరణం చేయు లేదా అంటుగట్టు బట్టి లాక్షణికార్థంలో మంచి లక్షణాన్ని ఎంపిక చేసి చెడ్డవాటిని తిరస్కరించి లేదా మంచి లక్షణాల్ని చేర్చి ఒక ప్రక్రియగా గాని సంస్థగా గాని దేన్నైనా మెరుగుపరచడం ఆ నిర్వచనం చదివిన తర్వాత నేను కళ్ళనీళ్లు పెట్టుకున్నాను ప్రియమైన బర్బాంక్ ఇప్పుడు మీ పేరే మంచితనానికి మారుపేరయ్యింది